అందరికీ నమస్కారం. ఈరోజు కథ మేము వెళ్ళొస్తాం. ఏమిటో రోజులన్నీ మనవి కాదు కదా. వాడెవడో ఈవేళే పోవాలా? నా కర్మ కాకపోతే. చివరి చూపు దక్కడం కోసం ఇంత పొద్దున్నే బయలుదేరాం. నువ్వెళ్ళి నాన్నగారు చెప్పినట్టు ఆ పని పూర్తి చేసుకో. ముందా తాత్కాలిక పోస్ట్ వచ్చేస్తే తర్వాత అదే నెమ్మదిగా పర్మనెంట్ అవుతుంది. అర్థమైందా? కనకవల్లి బ్యాగ్ సర్దుతూ అన్నిటికీ ఊకొడుతున్న కొడుకుతో మళ్ళీ అంది. సరిగ్గా వింటున్నావా? సరిగ్గా ఉదయం తొమ్మిదింటికి బయలుదేరు. అక్కడికి వెళ్ళేసరికి తొమ్మిదిన్నర అవుతుంది. నీ సర్టిఫికెట్స్ అన్నీ పట్టుకెళ్ళు. నాన్నగారు ఎస్డిఓటి గారితో మాట్లాడారట. డైరెక్ట్గా వెళ్ళి ఆయన్ని కలువు. వెంటనే తీసుకుంటారు. అయిందా? మనం వెంటనే బయలుదేరితే ఫస్ట్ బస్ దొరుకుతుంది. వాడు సంధ్యావందనం చేసుకుంటాడు. పద పద అంటూ రాఘవరావు భార్యని తొందర చేశాడు. వెళ్తూ కొడుకుని దగ్గరికి పిలిచి, మంచి శకునం చూసి మంచి సమయంలో బయలుదేరితే అంతా శుభమే జరుగుతుంది. చెప్పిందంతా గుర్తుందిగా? వచ్చిన వెంటనే మంచి శుభవార్త చెప్పాలి. అంతా శుభమగుగాక అనేసి వెళ్ళిపోయారు రాఘవరావు దంపతులు. తలుపులన్నీ మూసి అలవాటు ప్రకారం ఇంట్లోనే దేవతా స్నానం ఆచరించి సంధ్యావందనం చేసుకుని సర్టిఫికెట్స్ అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకునే పనిలో పడ్డాడు భాస్కర్. రాఘవరావు గారికి ఒక కూతురు, తరువాత ఇద్దరు కొడుకులు. అమ్మాయికి పెళ్ళి అయ్యి అయ్యి ఇద్దరు మనవలతో సుఖంగా కాపురం చేసుకుంటుంది. పెద్దబ్బాయి అమెరికాలో చేస్తున్నాడు. రెండేళ్లు అయ్యింది పెళ్ళి అయ్యి. కోడలికి ఏడో నెల. ఆఖరివాడు భాస్కర్. పిల్లల వయసుల్లో అంతరాలతో పాటు ఉద్యోగాలు లభించడంలో కూడా అంతరాలు గమనించిన ఆయన, ఒకవేళ చదువుకున్న విద్య వల్ల ఉద్యోగం రాకపోతే ఉపాధి కల్పించే టెక్నికల్ విద్య కూడా నేర్చుకోమని ప్రోత్సహించి టైప్ రైటింగ్, కంప్యూటర్ విద్య నేర్పించారు భాస్కర్కి. ఖాళీ సమయాల్లో తమకు పూజలు చేయించే బ్రహ్మగారి వద్ద నిత్య పూజా విధానం, వినాయక చవితి పూజ, సత్యనారాయణ వ్రతం అన్నీ శాస్త్రోక్తంగా నేర్పించారు. భాస్కర్ కంఠం గంభీరంగా కంచు కంఠలా ఎంత దూరమైనా వినిపించే విధంగా ఉండడంతో ఎవరో ఒకరు పూజకు పిలవడం, తనకంటూ కొంత ఆదాయం రావడంతో సంతృప్తి పడుతూనే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాడు. రాఘవరావు ఆ గ్రామంలో పోస్టు మాస్టర్గా చేస్తున్నారు. పోస్టాఫీస్ అంటే కేవలం క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ బంధువులకు ఉత్తరాలు రాసుకుని పోస్టు చేసుకునే పనికి మాత్రమే ఉపయోగిస్తుందనుకుని ఎక్కువ శాతం నమ్మకంతో ఉన్న ఆ గ్రామంలో సర్పంచ్ గారి సహకారంతో ఒక సదస్సు ఏర్పాటు చేసి తపాలా శాఖ ప్రజలకు అందిస్తున్న సేవలు, ప్రభుత్వం అందిస్తున్న పథకాలను వివరించేసరికి ప్రజలందరూ విస్తుపోయారు. ఆ పథకాలు వినియోగించుకుని పిల్లల భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని సూచించిన ఆయన సలహా ఎందరికో నచ్చింది. అందులో ముఖ్యంగా ముఖ్యంగా రికరింగ్ డిపాజిట్ పథకం వారికి చాలా నచ్చింది. అంతే, గ్రామంలో ఎంతో చైతన్యం వచ్చింది. మర్నాటి నుంచే పోస్టాఫీస్ కౌంటర్ దగ్గర క్యూ ప్రారంభమైంది. అలా పోస్టాఫీసు ఆవశ్యకతను తెలియజేసిన రాఘవరావు గారంటే ఊరు ఊరంతా గౌరవంతో నమస్కరించేవారు.
ఆ వార్త పేపర్లో పేపర్లో రావడంతో టెలిఫోన్ ఎక్స్చేంజి ఎస్టీటీఓటీ గారు స్వయంగా ఫోన్ చేసి రాఘవరావు గారిని అభినందించి స్నేహం పెంచుకున్నారు. ఆ ఒరవడిలో తన కుమారుడు డిగ్రీ పాసై ఉన్నాడని, వాడికి ఏదైనా క్యాజువల్ పోస్టులో టెంపరరీగా ఉద్యోగ అవకాశం ఉంటే చూసి పెట్టమని రావ రాఘవరావు గారు ఆయన్ని కోరారు. సరిగ్గా ప్రతి సోమవారం ఇరవై మంది డిగ్రీ అర్హతలున్న అభ్యర్థులను టెంపరరీ బేసిస్ మీద సెలెక్ట్ చేసి లిస్టు తమకు పంపమని పై అధికారులు ఆదేశించడంలో ఆ పనిలో నిమగ్నమైన ఆఫీసర్ గారు రెండవ సోమవారం సాయంత్రం రాఘవరావు గారు గుర్తుకు వచ్చి, మీ అబ్బాయిని మళ్ళీ వారం తప్పక పంపండి, వీళ్ళని పర్మనెంట్ చేసే అవకాశం కూడా ఉంది, అతన్ని తీసుకునే పూచి నాది, ఉదయం పదింటికల్లా పంపండి సార్ అని చెప్పారు. అందుకే ఈ సోమవారం భాస్కర్ని అన్ని విధాలా రెడీ చేసి సిద్ధం చేసి ఇక ప్రయాణం తప్పక ఊరెళ్లారు ఆ దంపతులు. సరిగ్గా తొమ్మిది గంటల సమయమైంది. నిన్న రాత్రి మిగిలిన ఉప్పుడు పిండి ఆవకాయ పెరుగుతో తిని మంచి బట్టలు ధరించి వెళ్లే పని విజయవంతం కావాలని దేవుడికి నమస్కరించుకున్నాడు భాస్కర్. బయలుదేరబోతుంటే తండ్రి మాటలు గుర్తొచ్చాయి. మంచి శకునం చూసుకొని మంచి సమయంలో బయలుదేరమని చెప్పిన మాట. వెంటనే పంచాంగం తీసి చూశాడు. ఎనిమిది యాభై ఐదు నుండి తొమ్మిది నలభై మూడు వరకు వర్జ్యం. తర్వాత పది నిమిషాలు తేడాలో దుర్ముహూర్తం ఉంది. అవి అయ్యాక వెళ్దామని అలాగే మంచం మీద నడువాలిస్తే చద్దన్నం తిన్న మహిమ వల్ల నిద్ర సరిగ్గా పన్నెండు ఇరవై నిమిషాలకు మెలకువ వచ్చింది. అరరే, పదకొండు గంటలతో అన్ని చెడు గడియలు తొలగిపోయాయి. కానీ తనకు మెలకువ రాలేదు అనుకుని మళ్ళీ పంచాంగం తీసుకుని చూస్తే మూడు ముప్పై మూడుకి మళ్ళీ వర్జ్యం ఉండడంతో ఈ మధ్యలో వెళ్ళి వచ్చేస్తే సరిపోతుందని బయలుదేరి వెళ్ళాడు భాస్కర్. వెళ్ళేసరికి ఒకటి పది అయ్యింది. అటెండర్తో తండ్రి విజిటింగ్ కార్డు లోపలికి పంపిస్తే ఆఫీసర్ గారు లోపలికి రమ్మన్నారు. నమస్తే సార్, నాన్నగారు మిమ్మల్ని కలవమన్నారు, ఇవిగో నా సర్టిఫికెట్లు అని ఫైల్ ఇవ్వబోయాడు. ఆయన కోపంగా చూశాడు. నీకు అసలు బుద్ధి ఉందా? ఇలా అంటున్నానని ఏమీ అనుకోమాకవయ్యా, మా అబ్బాయి లాంటి వాడివి. ఉదయం పది గంటలకల్లా రమ్మంటే ఇప్పుడా రావడం? ఈ వారం ఇరవై మందిని తీసుకోవడం, లిస్టు ఫైనలైజ్ చేయడం కూడా అయిపోయింది, పైకి పంపడం కూడా అయిపోయింది. ఇంతకీ నీకు ఎందుకు లేట్ అయింది? సార్, అది అదే మా నాన్నగారు మంచి సమయం చూసి వెళ్ళమంటేను చిన్నగా నసిగాడు భాస్కర్. చాలు చాలులే, మంచి పని చేశావు. మీ నాన్నగారు నన్ను గురించి ఏమనుకుంటారు? అయ్యో, అవకాశం ఉండి కూడా సాయం చేయలేకపోయారు అనుకోరు. ఉద్యోగం వచ్చాక ఎవడైనా మంచి సమయం చూసి ప్రవేశిస్తాడు. ఇంటర్వ్యూకి వెళ్ళడానికి మంచి టైం చూసుకున్న వాడిని నిన్నే చూస్తున్నా. సరే, నువ్వు చేసిన నిర్వాకం మీ నాన్నగారితో చెప్పు. నేను భోజనానికి వెళ్తున్నాను, నేను ఫోన్ చేసి మాట్లాడుతా అని చెప్పు అని అన్నారు ఆఫీసర్ గారు. Sorry sir, very sir. చివరగా చెబుతున్నా, మళ్ళీ సోమవారం రా. నీ అదృష్టం ఎలా ఉందో. నేను సాయం చేద్దామన్నా నీకు వచ్చే యోగం ఉంటే వస్తుంది, వెళ్ళిరా అని ఆయన తన ముందే బయటకు నడవడంతో విధిలేక బయటికి నడిచాడు భాస్కర్.
ఇంటికి వచ్చాక విషయం తెలుసుకుని కనకవల్లి రాఘవరావుగారి మీద తాడెత్తున లేచింది. ఇదంతా మీ నిర్వాకం వల్లే. ప్రతిదానికి మంచి సమయం, శకునం చూసి బయలుదేరమని చెబుతారు. వాడి సహవాసగాళ్లందరూ హాయిగా ఇంజనీరింగ్ చదివి క్యాంపస్లో సెలెక్ట్ అయ్యి సంతోషంగా ఉన్నారు. నాకు ఇంజనీరింగ్ ఇంట్రెస్ట్ లేదు అని వాడు అంటే కంప్యూటరు, ఆ దేవుడి పూజలు నేర్పించారు. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో. వాడికసలు ప్రభుత్వ ఉద్యోగం వచ్చే యోగం ఉందా అని ఆలోచనగా ఉంది. ఈ విషయంలో నాన్నగారిని ఏమీ అనకమ్మా. నేను యావరేజీ విద్యార్థిని అని నాకు పదవ తరగతిలోనే అర్థమయ్యింది. అందుకే నాన్నగారు ఇంజనీరింగ్ చెప్పిస్తానన్నా వద్దు అన్నాను. నా ఇష్టం కొద్దీ కంప్యూటర్ కోర్స్ చేశాను. నా అభిరుచి కొద్దీ పూజలు చేయడం నేర్చుకున్నాను. అందరూ ఇంజనీర్లు అయిపోయి దేశానికి చేసే సేవ ఏమీ లేదు ఇప్పుడు. కన్నందుకు చదువు చెప్పించారు. నా కాళ్ల మీద నేను నిలబడి చూపిస్తాను. నీ విదేశాల కోరికలు, ఆశలు అన్నీ అన్నయ్యనడిగి తీర్చుకో అనేసి విసురుగా లోపలికి వెళ్ళిపోయాడు భాస్కర్. మళ్ళీ వారం ఉద్యోగం సంపాదించు, అప్పుడు చూస్తా నీ గొప్పతనం, మీ నాన్న పలుకుబడిను విసుక్కుని పనిలో పడింది కనకవల్లి. వారానికి ఇరవై మందిని తాత్కాలికంగా ఉద్యోగంలోకి తీసుకుంటున్నారన్న వార్త దావానంలాగా వ్యాపించింది నిరుద్యోగ సమాజంలో. ఆ నాలుగో సోమవారం మంత్రిగారు, ఎమ్మెల్యే, స్థానిక ప్రజాప్రతినిధుల రికమెండేషన్లతో, ఉత్తరాలతో, మరికొందరు డైరెక్ట్గా, మరికొందరు దక్షిణ తాంబూలాలతో ప్రత్యక్షమైపోయారు నిరుద్యోగ కుర్రకారు అంతా. అదృష్టవశాత్తు ఆ విధమైన ఎంపిక విధానాన్ని ఆపివేయమని రాష్ట్రస్థాయి అధికారులు ఉత్తర్వులు వెలువరించడంతో ఆ కాపీని నోటీసు బోర్డులో అంటించి చేతులు దులుపుకున్నారు ఆఫీసర్ గారు. ఆ జన సామర్థ్యంలో ఆయన్ని కలిసే అవకాశం లేకపోయింది భాస్కర్కి. ఆయన కూడా అర్జెంట్ మీటింగుకని చెప్పి జిల్లా కేంద్రం నుంచి ఫోన్ రావడంతో కుర్రాళ్లని తప్పించుకుంటూ బయటికి వస్తూ భాస్కర్ని చూసి ఒక వెర్రునవ్వు నవ్వేసి జీప్లో వేగంగా వెళ్ళిపోయారు. రాఘవరావు గారు భాస్కర్ని తిట్టలేదు. స్నేహితుడిలాగా అక్కున చేర్చుకుని ధైర్యం చెప్పారు. నీకు ఇష్టమైన వృత్తిలో స్థిరపడు నాన్న, కానీ అందులో మాత్రం నువ్వు మొదటి స్థానంలో ఉండాలి. నా కొడుకుని చూసి నేను గర్వంగా చెప్పుకునే స్థాయికి నువ్వు ఎదగాలి. మీ అమ్మ మాట కాదని నీ ఇష్టానికి విలువ ఇచ్చి నేను నేర్పించిన విద్యకు అప్పుడే ఫలితం ఉంటుంది. అలాగే నాన్నగారు అన్నాడు వినమ్రంగా భాస్కర్. ఇంతలో కోడలి పురిటికి తల్లిని పంపమని పెద్ద కొడుకు ఫోన్ చేయడంతో ఆయన కనకవల్లిని అమెరికా పంపించారు.
తల్లి ఆశలు తీర్చేవాడు అంటే వాడు నా పెద్ద కొడుకు. మీ నాన్నకి వండి పెడుతూ హాయిగా నేను వచ్చేంతవరకు కొంపలో పడి ఉండు హూ అని దీవించి విసుక్కుంటూ అమెరికా వెళ్ళిపోయింది కనకవల్లి. తల్లి వెళ్ళగానే ఒక పక్కన అటు పోటీ పరీక్షలకు వెళ్తూనే ఇటు కంప్యూటర్ని విద్య కొనసాగిస్తూనే పట్టుదలతో పూజలు నేర్పించిన గురువుగారి దగ్గరికి వెళ్ళి యజుర్వేదం మొత్తం ఆపోసన పట్టాడు భాస్కర్. తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించిన పోటీలలో పోటీ చేసి ప్రథముడిగా నిలిచాడు. దాని ఫలితంగా దేవస్థాన వేద పండితునిగా నియామక పత్రాలు పంపింది దేవస్థానం. వాటిని చదివిన రాఘవరావు గారు ఆనంద బాష్పాలు రాలుస్తూ పుత్రోత్సాహంతో భాస్కర్ని గాఢంగా కౌగులించుకున్నారు. నాన్నా, ఎంతటి పుణ్యాత్ముడివిరా నువ్వు. నీ స్వశక్తితో నిత్యం స్వామిని దర్శించుకునే ఉద్యోగం సంపాదించుకున్నావు. మనిషి బతకాలంటే ప్రభుత్వ ఉద్యోగమే అవసరం లేదని, కష్టపడి ఇష్టం లేని చదువు చదివే కంటే ఇష్టపడి చదువుకున్న చదువుతో కష్టపడితే ఉన్నత స్థానానికి చేరుకోగలము అని నిరూపించావు. భాస్కర్, నువ్వు నా కొడుకువి అనిపించుకున్నావు. I am proud of you my boy అంటూ ఆనంద బాష్పాలతో కన్నీరు మున్నీరు అయ్యారు. ఇది మీరు పెట్టిన భిక్ష నాన్నగారు. అమ్మ తిట్లు ఆశీర్వాదాలుగా భగవంతుని కరుణ తోడైన కారణమే తప్ప నేను సాధించింది శూన్యం. అమ్మ వచ్చాక మనమందరము స్వామి దర్శనం చేసుకుందాము అన్నాడు భాస్కర్ తండ్రి కాళ్లకు నమస్కరించి. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్న వేటూరి వారి గీతం రాఘవరావు గారి అంతరంగంలో పల్లవిస్తూనే ఉంది.